ముఖ్యంగా మన విజన్ కలిగిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రానికి తొలిసారిగా సెప్టెంబర్ ఒకటో తారీఖున ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి, ఎన్నో ఇబ్బందులకు గురై కూడా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనించేట్టు చేసినాడు. అలాగే మన రాష్ట్రం కూడా విభజన కాకూడదని ఆయన ఎంతో శక్తివంతం చేశాడు. అలాగే మా ఆయన మన రాష్ట్రానికి రాబోయే తరంలో ఏమి కావాలి, మన పిల్లల భవిష్యత్తుకు ఏమి కావాలి అనే ఆలోచన చేసేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇది ఇప్పుడు ఈ సెప్టెంబర్ ఒకటవ తారీఖున ముప్పయో సంవత్సరంలో ముఖ్యమంత్రిగా అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఆయనకు మా యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఆయనతో పాటు మా నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో పాటుపడుతున్నారు. ముఖ్యంగా బనగానపల్లి నియోజకవర్గాన్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దేటటువంటి వ్యక్తి మా బీసీ జనార్దన్ రెడ్డి గారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయనకు వయసు పెరిగినా కానీ అదే ఉత్సాహము, అదే యొక్క స్పీడు ఉంది. ఆయన యొక్క తపన కూడా, వయసు పెరిగింది కానీ ఆయన ఆలోచనలన్నీ కూడా యువకుని ఆలోచనలే ఉన్నాయి. అటువంటి వ్యక్తి మనకు చాలా అవసరము. కాబట్టి రాబోయే కాలంలో ఇటువంటి వ్యక్తులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా చంద్రబాబు నాయుడు గారు కలకాలం ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై తెలుగుదేశం, జై బీసీ జనార్దన్ రెడ్డి.